Box office దగ్గర ఎన్నో అంచనాలతో రిలీజ్ అయ్యి మొదటి రోజే మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకున్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ అయిన ఓపెనింగ్ డే నుండే పెద్దగా అంచనాలు అందుకోలేకపోయింది. ఉన్నంతలో ఓకే అనిపించి రేంజ్లో వసూళ్లను సాధించింది. ఇకపోతే ఈ సినిమా టార్గెట్ అందుకోవడానికి ఏమాత్రం సరిపోవని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఐదో రోజు సంక్రాంతికి పెద్దగా ఇంపాక్ట్ను చూపించలేకపోయిన ఈ సినిమా ఇప్పుడు కనుమ హాలిడే అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా పెద్దగా జోరుని ఏమీ చూపించలేకపోతోంది. ట్రాక్ చేసిన సెంటర్స్లో ఐదో రోజులో పోలిస్తే డ్రాప్స్ గట్టిగానే ఉన్న నేపథ్యంలో మొత్తం మీద ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు కనుక బాగుంటే ఆరో రోజున తెలుగు రాష్ట్రాల్లో రెండు పాయింట్ నాలుగు నుంచి రెండు పాయింట్ ఐదు కోట్ల రేంజ్లో షేర్ను అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ లెక్కలు బాగుంటే షేర్ కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇక cinema Karnataka, Tamil and rest of ఇండియాలో కూడా పెద్దగా ఇంపాక్ట్ని చూపించలేకపోతోంది. హిందీలో పర్వాలేదు అనిపిస్తూ ఉండగా ఓవర్సీస్లో కూడా డ్రాప్స్ ఉండగా వరల్డ్ వైడ్గా సినిమా మూడు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ నుంచి ఆఫ్లైన్ లెక్కలు కనుక బాగుంటే నాలుగు కోట్ల దాకా వెళ్ళే అవకాశం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమాపై నెగిటివ్ ప్రచారం బాగా జరిగిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఆన్లైన్లో హెచ్డి ప్రింట్ లీక్ అవడం ఈ సినిమాకి పెద్ద దెబ్బని తెలుస్తోంది. మొత్తం మీద ఫెస్టివల్ టైంలోనే సినిమా హోల్డ్ చేస్తున్న తీరు చూస్తుంటే సినిమా కొన్న వాళ్ళకి చుక్కలు కనిపించేలా చేసే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పాలి. ఇక టోటల్గా ఆరు రోజుల్లో సినిమా ఎలాంటి కలెక్షన్స్ని అందుకుంటుందో వేచి చూడాల్సిందే.